నీ శరీరం మారుతుంది, కానీ నీ ఆత్మ ఎప్పుడూ చావదు. అది శాశ్వతం. నీ పని చెయ్యి, ఫలితం గురించి ఆలోచించకు. ఫలితం నా చేతిలో ఉంది. భయం నీ మనసు సృష్టించినది. నన్ను నమ్మితే ధైర్యం వస్తుంది. కష్టం వచ్చినప్పుడు పారిపోకు, ధర్మం కోసం నిలబడు. నన్ను నిజంగా ప్రేమించేవాడిని నేను ఎప్పుడూ వదలను. సరైనది చేయి, నిజాయితీగా జీవించు, దైవాన్ని నమ్ము, అప్పుడు జీవితం విజయమే. అవసరం ఉన్నది కోరుకో, అధికంగా కోరితే బాధ వస్తుంది. కోపం వచ్చినప్పుడు మాట్లాడకు, శాంతంగా ఉంటే సమస్యే ఉండదు. ఇతరులతో పోలిస్తే అసంతృప్తి వస్తుంది. నీ మార్గం నీదే. దేవుడికి పూలు పెట్టడం కంటే బాధలో ఉన్నవాడికి సహాయం చేయడం గొప్పది. ఇప్పుడు ఉన్నది రేపు ఉండకపోవచ్చు, కాబట్టి అహంకారం పెట్టుకోకు. నిజాయితీగా జీవిస్తే దేవుడిని వెతకాల్సిన అవసరం లేదు.